Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మీకు ఒక మంచి 266 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాటు 25 ఫీట్ల రోడ్డుకి గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్లో మన బెంగళూరు నేషనల్ హైవే ఫేసింగ్లో మీకు చూపిద్దామని వచ్చేసాను. మీరు ఇక్కడ చూడండి, మనకు అక్కడ ఏదైతే స్కూల్ కనబడుతుందో అది మిడ్లాండ్ ఇంటర్నేషనల్ స్కూల్ అనమాట. అయితే అక్కడ మనకి ఏదైతే వెహికల్స్ వెళ్తున్నాయో అదంతా కూడా బెంగళూరు నేషనల్ హైవే. అక్కడి నుంచి జస్ట్ మనకు 100-200 మీటర్ల లోపలికైతే ప్లాట్లు ఉన్నాయి. అయితే ఇక్కడి నుంచి మనకు రైట్ సైడ్కి హైవే ఎక్కిన తర్వాత ఒక 2 కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి SEZ వస్తుంది. అక్కడ మనకు దగ్గర దగ్గర ఒక 50 కంపెనీలు, ఒక యూనివర్సిటీ ఉంది. అలానే ఇక్కడి నుంచి ఒక కిలోమీటర్ వెళ్తే మనకు jadcherla న్యూ బస్ స్టాండ్ వస్తుంది. సో అక్కడి నుంచి మనకు ఒక 6-7 కిలోమీటర్లు వెళ్తే మహబూబ్ నగర్ టౌన్ వస్తుంది. సో ఆ పక్కనే మెడికల్ కాలేజ్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఇండ్లు కూడా jadcherla టౌన్ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ఎంత మంచిగా కనబడుతుందో. సో ఇది మొత్తం కూడా jadcherla టౌన్ అనమాట. సో ఇది యాక్చువల్గా అయితే మనకు 2 నేషనల్ హైవేస్ కనెక్టివిటీ చేస్తూ ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం హైవే ఫేసింగ్ వెంచర్లో మనకు ఒక 2 ప్లాట్లు, అంటే 30-40 సైజులో 2 ప్లాట్లు అయితే మనకు వచ్చేసాయి. మీరు ఆడ చూడండి, ఆడ ఆ ఎండింగ్లో నుంచి ఏదైతే పోల్ కనబడుతుందో ఈ పోల్ దగ్గర నుంచి, సో ఆ బ్యాక్ సైడ్ పోల్స్ దగ్గర నుంచి, ఈ స్టోన్ దగ్గర నుంచి ఇక్కడ వరకు అనమాట. ఇది 30-40 సైజులో 133 గజాల ప్లాట్ ఒకటి. అలానే దీని పక్కనే ఈ 2 స్టోన్లు, సో బ్యాక్ సైడ్ ఒక 2 స్టోన్లు, ఇది 30-40 సైజులో 133 గజాలు. మొత్తం రెండు కలుపుకుంటే 266 గజాల ప్లాటు. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో. ఇంకోటి మెయిన్ విషయం ఏంటంటే LRS fully paid అనమాట. ఇది LRS కూడా పేమెంట్ అయిపోయిన జీపీ అప్రూవ్డ్ ప్లాట్స్ అనమాట ఇవి. సో ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.